టీడీపీ నేతలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మంగళగిరి టీడీపీ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. తాజా రాజకీయ పరిస్థితులు, ఎన్నికల హామీలపై చర్చిస్తున్నారు. ఈ సమావేశానికి ఏపీ టీడీపీ అధ్యక్షులు, మాజీ మంత్రులు, టీడీపీ కీలక నేతలు హాజరయ్యారు. టీడీపీ నేతలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మంగళగిరి టీడీపీ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. తాజా రాజకీయ పరిస్థితులు, ఎన్నికల హామీలపై చర్చిస్తున్నారు. ఈ సమావేశానికి ఏపీ టీడీపీ అధ్యక్షులు, మాజీ మంత్రులు, టీడీపీ కీలక నేతలు హాజరయ్యారు. టీడీపీ నేతలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మంగళగిరి టీడీపీ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. తాజా రాజకీయ పరిస్థితులు, ఎన్నికల హామీలపై చర్చిస్తున్నారు. ఈ సమావేశానికి ఏపీ టీడీపీ అధ్యక్షులు, మాజీ మంత్రులు, టీడీపీ కీలక నేతలు హాజరయ్యారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, టీడీపీ నేతలతో ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అయ్యారు. మంగళగిరి టీడీపీ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. తాజా రాజకీయ పరిస్థితులు, ఎన్నికల హామీలపై చర్చిస్తున్నారు. ఈ సమావేశానికి ఏపీ టీడీపీ అధ్యక్షులు, మాజీ మంత్రులు, టీడీపీ కీలక నేతలు హాజరయ్యారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ప్రధానంగా ఈ సమావేశంలో ఎలాంటి విషయాలపై చర్చించారు, దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
కీలక నేతలతో చంద్రబాబు నాయుడు సమావేశం నిర్వహించారు. ప్రధానంగా ఇప్పటి వరకు ఉన్నటువంటి అంటే ముప్పై రోజుల వరకు కూడా జరిగినటువంటి పాలనా పరిస్థితులు, ప్రభుత్వం మారిన తర్వాత వచ్చినటువంటి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశంతో పాటుగా ప్రధానంగా ప్రజల్లో ఉన్నటువంటి అభిప్రాయాలు ఏంటి, ప్రజలు నెల రోజుల పాలనకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇంత భారీ స్థాయిలో మెజారిటీతో గెలుపొందడం వెనక ఉన్నటువంటి కారణాలు ఏమిటి ప్రజలు భావిస్తున్నారు, వీటిపైన ఎలాంటి అభిప్రాయాలు తీసుకోవాల్సినటువంటి ఉంది, ప్రజల్లో ఉన్నటువంటి సమాచారం ఏంటి, ప్రజలు ఏమనుకుంటున్నారు, వారికి సంబంధించినటువంటి అంచనాలు ఏ విధంగా ఉండ ఉంటున్నాయి, టాప్ గవర్నమెంట్ కి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టాప్ ఎలా ఉంది, దాన్ని పార్టీకి ప్రభుత్వానికి ఎలా అనుకూలంగా మార్చుకోవడం ద్వారా రాబోయేటువంటి ఐదేళ్ల కాలంలో ఎలాంటి పరిస్థితులను మనకి అనుకూలంగా ప్రజలకి దగ్గరయ్యే విధంగా ఎలా ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశాలను చంద్రబాబు ఇప్పటికే చాలాసార్లు పదే పదే ప్రస్తావించారు. అందులో భాగంగానే ఈ సమావేశంలోనే తన కీలకమైనటువంటి అంశాలను కూడా చర్చించారు. ఇందులో భాగంగానే ప్రజలకి నిరంతరం సేవలు అందించడం, ప్రజలతో మమేకమై ఉండటం, ప్రజలకి అవసరమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవడం, వాళ్ళలో సాటిస్ఫాక్టరీ పర్సంటేజ్ ని పెంచడం. ఎందుకంటే ఎంత భారీ స్థాయిలో గత ఐదేళ్లుగా పనిచేసినటువంటి ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకతని ప్రజలు ఈ స్థాయిలో చూపించారంటే కనుక రాబోయేటువంటి రోజుల్లో బాధ్యతలు మరింతగా పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటికి సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టాలని చెప్పి కూడా నిర్ణయించారు. అందులో భాగంగానే ఈ అంశాలను కూడా చంద్రబాబు నేతల వద్ద పదే పదే ప్రస్తావించారు. ఇక రాబోయేటువంటి రోజుల్లో అప్రమత్తంగా ఉండటంతో పాటుగా రాబోయే రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలు, ప్రజా సమస్యలకు సంబంధించి ప్రభుత్వం అదేవిధంగా పార్టీని రెండు కళ్ళులాగా చూసుకుని ముందుకు తీసుకెళ్లేటువంటి అంశంలో నేతలు ఎంత అప్రమత్తంగా ఉండాలి, కార్యకర్తల్ని పార్టీ పరంగా ఎలాగా వాళ్ళని దగ్గరికి తీసుకోవాలి, నిరంతరం పనిచేసినటువంటి కార్యకర్తలు, చాలా నష్టపోయినటువంటి కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరినీ కూడా కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి అంశం పైన చంద్రబాబు దిశానిర్దేశం చేసినటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తుంది.
Right, thank you Harish.